నమస్తే, welcome to our channel. YCP party ఓడిపోయిన తర్వాత మొదటిసారి నిర్వహించినటువంటి విస్తృత స్థాయి సమావేశానికి ఆ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది డుమ్మా కొట్టిన పరిస్థితి. ఎందుకంటే జగన్పై ఇప్పటికే 32 కేసులున్నాయి. ఒకవేళ ఆయన జైలుకు వెళ్లాల్సి వస్తే మరి పార్టీ పరిస్థితి ఏంటి? మరి పార్టీ అగమ్యగోచరంగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది కూడా వేరే పార్టీకి జంప్ అవ్వబోతున్నారు అని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పటికే మిథున్ రెడ్డి కావచ్చు, ఇలా చాలా మంది పేర్లు కూడా వినిపించడం జరిగింది. ఇక అవినాష్ రెడ్డి సంగతి ఏంటి అన్న ఆలోచన కూడా అందరిలో మెదులుతున్నటువంటి అంశం. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు TDP spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో వైసీపీ పార్టీ నిర్వహించినటువంటి సమావేశానికి ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే చాలామంది హాజరు కాలేదు అని చెప్పి నిన్నటి వరకు విన్నాము. రైట్, ఇక నుంచి మరి ఆయనకి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపిస్తే హైకోర్టు ఆయన మరి రోజు కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం, అవసరమైతే జైలుకు కూడా వెళ్లాల్సిన పరిస్థితి. ఒకవేళ ఆయన కానీ జైలుకు వెళ్తే మరి పార్టీ పరిస్థితి ఏంటి? పార్టీకి నాయకుడు లేకుండా ఆ పార్టీ ఉంటుందా? అలాగే మరి 5 ఏళ్లలో వాళ్ళు చేసిన అక్రమాలు, అవినీతి కూడా చాలా ఉన్నాయి వైసీపీ నుంచి. సో అవన్నీ తప్పించుకోవడానికి కూడా వాళ్ళు చాలామంది వైసీపీ పార్టీ నుంచి వెళ్ళబోతున్నారు. అసలు వైసీపీ పార్టీ ఖాళీ అవ్వబోతుంది అని చెప్పి వార్తలు అయితే వింటూ ఉన్నాం ఈరోజు. సో మీరేం చెప్తారు, మరి వైసీపీ ఖాళీ అవుతుందంటారా?
ఎందుకు అవ్వకూడదు? ఖచ్చితంగా అయిపోయే అవకాశాలే కనపడుతున్నాయి. ఎందుకంటే మనం వాళ్ళు పెట్టిన విస్తృత స్థాయి సమావేశాలకి చూస్తే ఎక్కడా కూడా ఆశించినంత మంది ఎవరు కనపడడంలా అక్కడ. మహా అయితే ఓ 20 మంది. ఆ 20 మందిలో కూడా ముందు టర్మ్ వచ్చిన వాళ్ళు రెండో టర్మ్ కూడా లేదు. విడదల రజని ఇలాంటి వాళ్ళని చూస్తే వాళ్ళు కూడా కనపడలే. ఒక లేడీస్‌లో ఒక రోజా ఒకటే కనపడింది. ఆ రోజా కూడా ముందుసారి రాలేదు కదా! సో, ఇట్లా చూస్తే ఎవరు కూడా పెద్దగా కనపడలేదు అక్కడ. ఓ 20 మంది అంటే 175 మంది పోటీ చేస్తే 20 మంది వచ్చారు. సో, ఆ 20 మంది వచ్చిన వాళ్ళైనా ఏం చెప్తాడా అని వచ్చుంటారేమో అనిపిస్తుంది. ఏం చెప్తాడు? ఈయన డెసిషన్ ఏంటి? ఎలా ఆలోచిస్తున్నాడు అనేదైనా వస్తారు. ఇప్పుడు కొంతమంది ఒక నలుగురు ఎమ్మెల్యేలు కూర్చొని మాట్లాడుకున్నారనుకోండి, ఓడిపోయిన వాళ్ళేననుకోండి. మాట్లాడుకున్నప్పుడు నేను ఎళ్ళేసొస్తా ఏం చెప్తాడో చూద్దాం అనుకునే డిస్కషన్ నడుచుంటది. సో, ఆ రకంగా వచ్చుంటారేమో వాళ్ళు. అంతేగాని వాళ్ళేదో అభిమానంతో కూడా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, లాగాలి, తాడుగట్టి లాగాలి, మనం ఏదో దాన్ని పైకి లేపాలి, జాకీలు పెట్టి పైకి లేపాలనే ఉద్దేశంతో కూడా వచ్చిన వాళ్ళుగా కనపడడం లేదు అక్కడ. సో, వచ్చారు, వెళ్ళిపోయారు. సో, దానిలో ఏదైనా నోరేసుకొని మాట్లాడే కొడాలి నాని లాంటి వాళ్ళు, సో, వాళ్ళ టైం ఆల్రెడీ అయిపోయింది. బ్యాటరీ వీక్ అయిపోయిన వాళ్ళు వాళ్ళంతా. సో, ఎందుకంటే అన్ని రకాల కూడా ఇబ్బందుల్లో ఉన్న వ్యక్తులే. రేపొద్దున కేసులు ఎదుర్కోవాల్సి ఉంది. ఎందుకంటే ఆయన మినిస్టర్‌గా చేసినప్పుడు జరిగిన అవకతవకలు చాలా ఉన్నాయి. ఇప్పుడు రోజా పరిస్థితి కూడా అదే. ఆల్రెడీ ఆవిడ్ని సిఐడి వాళ్ళు ఎతుకుతున్నారనేది నడుస్తుంది. సో, ఆవిడ మీద కేసులు ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు ఇంకా 100 కోట్ల అవినీతి జరిగింది కదా! సో, దాన్ని నిర్ధారణ అంటూ అవ్వాల్సిన ఉంది కాబట్టి ఆవిడ దాని మీద ఆవిడ బిజీగా ఉంటుంది.
ఇంకా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షుడైన ఆయన మీద ఆల్రెడీ ఇప్పటికి 32 కేసులు ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన ఇంకా ఈ అవినీతి ఋషికొండ ప్యాలెస్ కానీ ఇట్లాంటివి మనం చూసాం, చాలా ఉన్నాయి. అది ఇంకా అది 32 అనేది ఇంకా నథింగ్ ఏమో, ఇంకా చాలా స్టార్ట్ అవుతాయి, ఇంకా వందల్లో వస్తాయి అనిపిస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ బేవరేజింగ్ కానివ్వండి, ఋషికొండ కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్లు కానివ్వండి, లిక్కర్ బిజినెస్లే కానివ్వండి, ఇలాంటివి మనం చూస్తే చాలా వాటిల్లో అవకతవకలు ఉన్నాయి. ఇంకా వీటిలల్లో అన్నిట్లో బయట వస్తే ఇంకా ఏ రకంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి, కోలుకునే పరిస్థితి ఉందా? సో ఇప్పటి నుంచే కోర్టుకు హాజరు అవ్వమని చెప్పి అయితే ఖచ్చితంగా ఆదేశాలు ఉన్నాయి. ఆయన కోర్టుకు హాజరు అవ్వాల్సింది ఉంది. వాళ్ళ చెల్లెలు కూడా ఏం చెప్పింది షర్మిల గారు, సో పిల్ల కాలువలన్నీ వచ్చి సముద్రంలో కలవాల్సిందే అని అంది. సో అంటే ఆల్రెడీ అక్కడ టాక్స్ నడుస్తున్నట్టే కనపడుతుంది కాంగ్రెస్తో కానీ, అంటే బీజేపీతో కానీ. అంటే ఎందుకంటే వాళ్ళకి అంతర్గతంగా ఉండేవాళ్ళు వాళ్ళకి చెప్పేవాళ్ళు చెప్తారు కాబట్టి షర్మిల గారికే కానీ విజయమ్మ గారికి చెప్తారేమో కదా, ఆ చెప్పిన మూలానే ఆవిడ బయటపడి ఆ మాట అన్నదేమో. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా అయితే అయిపోయింది జగన్ రెడ్డి పరిస్థితి, ఇప్పుడు అగమ్య గోచరంగా ఉందన్నట్టే అనిపిస్తుంది. సో ఏం చేయాలి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలనేది కూడా అర్థం కావట్లేదు. మీరు చెప్పినట్టు అవినాష్ రెడ్డి పరిస్థితి ఏంటా అన్నప్పుడు అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి గారి హత్యలో కూరుకుపోయి ఉన్నాడు కాబట్టి నేను అనుకుంటా బీజేపీ కూడా రానివ్వదని అనిపిస్తుంది. ఖచ్చితంగా బీజేపీ రప్పించుకునే అవకాశం అయితే లేదు. ఎందుకంటే కూటమిలో తెలుగుదేశంతో కలిసి ఉన్నప్పుడు, కూటమిలో ఉన్నప్పుడు కూడా, అంటే కూటమిలో ఉందనే కాదు, nara చంద్రబాబు నాయుడు గారు అయితే నిజ నిర్ధారణ జరగాలి, న్యాయం అంటూ జరగాలి అనేది అయితే సునీత గారికి కూడా ఒక హామీ కూడా ఇవ్వటం జరిగింది. అంటే ఆ బహిరంగంగా అంటే ఆ నింద తెలుగుదేశం మీద చెప్పాడు ఆ రోజు, కానీ ఈరోజు నిరూపించుకోవాల్సిన బాధ్యత ఎవరైతే హంతకులు అనేది తెలుగుదేశం కూడా నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగానే ముందుకెళ్తారు. సో వాళ్ళని బీజేపీ కూడా తీసుకోదు అవినాష్ రెడ్డిని. సో మిగతా వాళ్ళనైతే బీజేపీ ఆల్రెడీ విడదల రజని బీజేపీలోకి టచ్లోకి వెళ్ళటమే కానివ్వండి, ఇంకొంతమంది నాయకులు కాంగ్రెస్కి టచ్లోకి వెళ్ళటమే కానివ్వండి, ఇలా మొత్తం కూడా ఇంకా పార్టీ ఖాళీ అయ్యే అవకాశం అయితే కనపడుతుంది.
ఇప్పటికే మీరన్నట్టు విడదల రజనీ కావచ్చు, నిన్న బుట్టా రేణుక గురించి కూడా వార్త, బుట్టా రేణుక ఆనం రామనారాయణ రెడ్డిని కలిశారని, ఆవిడ కూడా మరి టీడీపీలోకి కానీ బీజేపీలోకి కానీ వెళ్ళే అవకాశం ఉందని, అలాగే మిథున్ రెడ్డి కావచ్చు, ఈవెన్ విజయసాయి రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా అంటే పార్టీలో మాకు ఎంపీల బలం ఉందని చెప్పడం జరిగింది. ఆ ఎంపీల్లో సగం మంది కూడా మరి సగానికి పైగానే బీజేపీలోకి టచ్లో ఉన్నారు, వాళ్ళందరూ వెళ్ళిపోతారు అంటున్నారు. మీరన్నట్టు నేను షర్మిల గారు ఒక మాట అన్నారు, ఈ పిల్ల కాలువలని సముద్రంలో కలవని, అంటే లోపల ఏమన్నా చర్చలు జరుగుతున్నాయంటారా వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేసేందుకు?
ఖచ్చితంగా అది కూడా అవకాశాలు ఉంటాయి. రేపు పొద్దున ఈయన జైలుకి వెళ్తే ఆల్రెడీ ఇప్పుడు షర్మిల గారితో ఏమైనా టచ్లోకి వెళ్ళారా, సో ఆవిడతో ఏమైనా మంతనాలు జరుగుతున్నాయా షర్మిల గారితో? సో అందుకే ఆవిడ బహిర్గతంగా ఆ మాట అనగలిగారా? ఎందుకంటే జైలుకి వెళ్ళాల్సిన, ఎటు చూసినా కేసులు ఉన్నాయి, జైలుకి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. సో తర్వాత పార్టీని నడిపేది ఎవరు? సో పార్టీని నడపాలంటే భారతి గారి వల్ల అయ్యే పని కాదు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి ఇమేజ్ మూలాన షర్మిల గారికి కానివ్వండి, విజయమ్మ గారికి కానివ్వండి, వాళ్ళు ప్రజల్లోకి వెళ్తే ఆ మద్దతు వచ్చింది. కానీ భారతి గారికి జగన్మోహన్ రెడ్డి ఒక ఇమేజ్ సరిపోదు, రాజశేఖర్ రెడ్డిది కావాలి. రాజశేఖర్ రెడ్డి ఇమేజ్ కావాలనుకున్నప్పుడు షర్మిల గారును విజయమ్మ గారు లేకుండా ఆ మైలేజ్ ఆవిడకి వచ్చే పరిస్థితే లేదు.
అవును.
సో ఈ పరిస్థితిలో ఈ 4 ఏళ్ళు, ఈయన 5 ఏళ్ళు చేసిన అవకతవకలన్నీ కూడా, అంటే ఈ 5 ఏళ్లలో ఏ రకంగా ఏ రంగాన్ని ఎప్పుడు కూడా ఎక్కడ అభివృద్ధి పదంలో నడపల ఆంధ్రప్రదేశ్ని. కాబట్టి ఇక్కడ అన్ని వైఫల్యాలు కనపడినప్పుడు ఆవిడ నా భర్త 5 ఏళ్ళు నేను ఇట్లా చేశాడు, రామన్న రాజ్యం తెచ్చాడు, ఇలాంటి కబుర్లు ఏం చెప్పలేదు కదా ప్రజల్లోకి వెళ్ళి. సో ఖచ్చితంగా ఆవిడకి ప్రజల్లో వెళ్ళి, ఎందుకంటే ఆవిడ మనం చూసాం, ఆవిడ పులివెందుల ప్రచారానికి వెళ్తేనే పాస్బుక్ల మీద మీ ఫోటోలు ఏంటి అని అడిగారు. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు రేపు పొద్దున ప్రజలకి దగ్గరికి వెళ్తుందా? మా జగన్మోహన్ రెడ్డి జగనన్న ఇవి చెప్పాడు, అవి చెప్పాడు, అవి చేశాడు, ఇవి చేశాడు, ఏ రకంగానే ఆవిడ ప్రజల్లోకి వెళ్ళలేదు. సో అక్కడ ఆవిడకి మైనస్ అయిపోయింది, జీరో లాంటిది అక్కడ. సో అలాంటప్పుడు ఇంకా ఖచ్చితంగా కాంగ్రెస్లోకి విలీనం అవ్వాలి. సో ఆయనకి అండాదండా అని అనుకుంటే ఎప్పటికైనా షర్మిల గారే అనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయ పరంగా అయితే ఆ మైలేజీ, ఆ ఇమేజ్ ఏమైనా ఉందంటే షర్మిల గారికే ఉంది కాబట్టి, రాజశేఖర రెడ్డి కూతురుగా అక్కడ కొడుక్కి ఈయనకి ఎంత చరిష్మా ఉంటుంది, ఆ కూతురికి కూడా అంతే ఉంటుంది. ఇక్కడ ఫెయిల్యూరు చరిష్మా, ఇక్కడ is a failure CM అయిపోయాడు. సో అలాంటప్పుడు ఇంకా ఆవిడకి ఏ రకమైన ఛాన్స్ లేదు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న క్యాడర్ ఏదైనా కాంగ్రెస్ క్యాడరే కాబట్టి వైసీపీది ఖచ్చితంగా ఆబ్వియస్లీ మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్తుంది. వైసీపీ క్యాడర్ అంతా కాంగ్రెస్లోకి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇంకొంతమంది విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళైనా కూడా గతంలో కూడా వాళ్ళకి బీజేపీతో పరిచయాలు ఉన్నాయి. సో అమిత్ షా గారితో కానీ ఇలాంటి పరిచయాలు అతనికి గతంలో ఉన్నాయి కాబట్టి సో ఆయన బీజేపీకి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇప్పుడు ఇక్కడ ఎవరు స్వార్థం వాళ్ళు, ఎవరు తప్పించుకోగలుగుతామా ఈ కేసుల నుంచి కానివ్వండి, ఇవన్నీ కూడా ఎవరు అప్రూవల్గా మారిపోతే ఎంత వెయిటేజ్ మనకు తగ్గుతుంది కేసుల్లో, ఇవన్నీ కూడా ఆలోచిస్తారు కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చేటప్పటికి ఎంత కలిసి పనిచేసినా ఎవరు స్వార్థం వాళ్ళది, ఎవరు తప్పించుకోవాలి అంటే అందరూ కలిసి పనిచేసి ఉండొచ్చు, దీనిలో ఎవరు ఎక్కువ తీవ్రత ఉంది, ఎక్కువ ఎవరు దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అని చూసుకొని వాళ్ళ మీదకే పడుతుంది. సో దీని అన్నిటికీ గ్యాంగ్ లీడర్ ఎవరు అని అంటే జగన్మోహన్ రెడ్డి. ఆ గ్యాంగ్ లీడర్కి తప్పకుండా పడే అవకాశం అయితే ఉంది కదా.
Right madam, thank you so much.
Thank you.